ఈ మధ్య రెండు మూడు ఆరోపణలు ఉన్నాయి. కేటీఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే పవర్ పాలిటిక్స్, కానీ తెలంగాణలో పవర్ పాలిటిక్స్ కంటే పవర్ కట్ పాలిటిక్స్ ఉన్నాయి అనేది కేటీఆర్ రీసెంట్గా ఏదో ట్వీట్ చేశారు. సో జనరేటర్లు రెడీ చేసుకోండి, టార్చ్ లైట్లు రెడీ చేసుకోండి, సెల్ ఫోన్లో ఉన్న టార్చ్ ఓపెన్ చేసి పెట్టుకోండి, తెలంగాణలో నడుస్తుంది పవర్ కట్స్, తెలంగాణలో కట్స్ తప్ప వేరేది లేదు అనేది సీరియస్ వస్తుంది. నిజంగానే కరెంట్ పోతుంది. గతంలో కేసీఆర్ ఎంత డబ్బులు పెట్టి కొన్నాడు, ఏం కొన్నారు అనేది ఎవరికి సంబంధం లేదు, కానీ కరెంట్ కట్ లేదు. ఇప్పుడు లోడు రిలీఫ్ కోసమో whatever reason power cut ఉంది. దీనికి ప్రజలకు, తెలంగాణ ప్రజలకి మీరు సమాధానం చెప్పాలి.
రజనీకాంత్ గారు, పవర్ కట్స్ లేవు. On record, you mark my word. Power interruptions ఉండడానికి అవకాశం ఉంది. పవర్ ఇంటరప్షన్ వేరు, పవర్ కట్ వేరు. విద్యుత్ కొరత ఉంటే విద్యుత్ కోతలు ఉంటాయి. విద్యుత్ అందుబాటులో ఉన్నప్పుడు సరఫరా చేస్తున్నప్పుడు నిన్న వర్షం వచ్చింది, సడన్గా చెట్టు ఇరిగి ట్రాన్స్ఫార్మర్ మీద పడ్డది, ట్రాన్స్ఫార్మర్ పేలిపోయింది. అది రిస్టోర్ చేయడానికి కొంత సమయం పడుతుంది. Point number one. Point number two, ఎప్పుడు కూడా అక్టోబర్ నవంబర్ డిసెంబర్లో మొత్తము చెట్లు కొట్టడాలు, తీగలకు అడ్డం ఉన్న వాటిని అన్నిటినీ చేసే ఒక ప్రాసెస్ ఉంటుంది. అంటే ట్రాన్స్ఫార్మర్లలో ఉండే ఆయిల్ మార్చడం కానీ, వాటి రిపేర్స్ కానీ, చిన్న చిన్న అన్ని మరమ్మతులు చేసుకునే సమయం. ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల వాళ్ళు చేయలేదు. మనం జనవరిలో వచ్చినాక అది మొదలు పెట్టినాము. మూడవది, హరీష్ రావు లాంటి అతి తెలివి మంతులు కొంతమంది లైన్మెన్లను పట్టుకొని వాళ్ళని అదో ఇదో రకంగా మ్యానేజ్ చేసి ఎక్కడ విఐపీలు ఉంటారో కొద్దిసేపు ఆ లైన్ ఆఫ్ చేస్తున్నారు.
అవునా?
అందుకే కొంతమందిని సస్పెండ్ చేసిన నేను.
అవునా?
నేను క్లియర్గా ఇచ్చిన, కొత్త కనెక్షన్ ఇచ్చుకోవాలనుకుంటే కూడా వాళ్ళ నాలుగు నెలలు కొత్త కనెక్షన్లు ఇవ్వలే. ఇప్పుడు కొత్త కనెక్షన్లు కలపాలంటే ట్రాన్స్ఫార్మర్ ఆపి లైన్ కలపాలి. ఇవన్నీ interruptions. This is not power cut. నేను అగైన్ మీతో మీతో సూటిగా సవాల్ విసురుతున్నా. రేపు శాసనసభ సమావేశాలలో చర్చ పడతా. డిసెంబర్ ఏడు నుంచి నేను బాధ్యత చేపట్టిన. అసెంబ్లీ నడిచే వరకు ప్రతిరోజు తీసుకొని రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఏడు నుంచి రెండు వేల ఇరవై మూడు జూన్ వరకు రోజువారీగా వాళ్ళు ఎంత విద్యుత్ ఇచ్చారు, నేను ఎంత విద్యుత్ ఇచ్చినా, అవి అఫీషియల్ అకౌంటే కదా, వాటి అన్నిటిని కూడా ప్రజలకు నేను వివరిస్తా.
అంటారు.
హండ్రెడ్ అండ్ ఫార్టీ పర్సెంట్ అంటే అంతకుముందు వాళ్ళు వంద యూనిట్లు ఇస్తే ఈరోజు నూట నలభై యూనిట్లు ఇస్తున్నా. ఫార్టీ పర్సెంట్ ఎక్సెస్ పవర్ నేను సరఫరా చేస్తున్నా. పవర్ కట్స్ లేవు, పవర్ షార్టేజ్ లేదు.